Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్మాలనుకుంటే మాత్రం ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆ పాత కాయిన్స్ నోట్స్కి ఎంత విలువలు ఉన్నాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రభుత్వానికి పాత నాణాలు మరియు నోట్లు కావాలి. మీ దగ్గర ఈ వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణాలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అనుకుంటే 24 గంటల్లో మీరు లక్షాధికారులు అవుతారు. ఈ వీడియోలో మీకు ఏ బ్యాంకులు ఏ నోట్లను తీసుకుంటున్నాయి, అలాగే వివిధ ఎగ్జిబిషన్ల నంబర్లు, అలాగే పెద్ద పెద్ద నాణాలు నోట్లు కొనుగోలు చేసేవారి ఫోన్ నంబర్లను మీకు ఇస్తాను. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏ ఏ నాణాలు నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాను. వీడియోలో చూపించిన 2 రూపాయల నాణం, దానిపైన అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి. 1995లో చలామణిలో ఉంది. వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. దీనికి గాను ప్రభుత్వం మీకు 7 లక్షల రూపాయలు ఇస్తోంది. అలానే 2 రూపాయల నాణాలు ప్రభుత్వానికి 15 లక్షల వరకు కావాలి. ఇవి ఎక్కడ, ఎప్పుడు, ఎలా అమ్మాలి అనే విషయాన్ని ఈ వీడియోలో ముందు చెప్తాను. ఇకపోతే 50 పైసల నాణం, దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి. అలాగే గండ నాణము 1992లోనిది, దానిపైన స్టార్ గుర్తు ఉండాలి. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి లక్షల్లో కావాలి. అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లోనే ఉంటుంది. తర్వాతది 25 పైసల నాణం 1988లోనిది, మింట్ గుర్తుతో ఉన్నది. దీని ఖరీదు 3,26,000. అలానే ఇందిరాగాంధీ నాణం 1917, 1984లోనిది. అలాగే 5 రూపాయల నాణం అశోక స్తంభంతో ఉన్నది. దీని ఖరీదు 11 లక్షలు. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి 15 లక్షల నాణాలు కావాలి. అలాగే 5 రూపాయల వైష్ణవి మాత నాణం 2012లోనిది, దానిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింట్ గుర్తుతో ఉంటుంది. అలాంటి నాణం ఖరీదు 5 లక్షలు. తర్వాత 5 రూపాయల నాణం 1999లోనిది, ఎం మింట్ గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. అయితే మీకు 12 లక్షల రూపాయలు లభిస్తాయి. ఇంకా 5 రూపాయల పాత నోటు 786 సీరియల్ నెంబర్తో ఉంటే దాని ఖరీదు 5 లక్షలకు లభిస్తాయి. అలాగే మీ దగ్గర ఆ పాత నోటు అయినా సరే సీరియల్ నెంబర్ 786తో ఉంటే దాని ఖరీదు 12 లక్షలు. అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో వీటిని అమ్మచ్చు ఫ్రెండ్స్. వెంటనే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.